సిఫీది నా ముందల క్యాబినెట్లో క్లియర్ అయింది. మన గూగుల్ది క్లియర్ అయినప్పుడు కూడా క్లియర్ మ్యాండేట్ క్యాబినెట్ మాకు ఇచ్చారు, ప్రత్యేక నాకు బాధ్యత ఇచ్చారు. మొత్తం రీజన్ డెవలప్మెంట్ మీరు ప్లాన్ చేయాలి, ecosystem hard and soft ecosystem మీరు ఏర్పాటు చేయాలి, అప్పుడే విశాఖపట్నం అనేది థ్రైవ్ అవుతుంది. కేవలం ఒక పది కంపెనీలో యాభై కంపెనీలు వంద కంపెనీలు తీసుకొస్తాం కాదు, ఒక ఎకనామిక్ పవర్ హౌస్ చేసేదానికి మీరు ఏ నిర్ణయం తీసుకున్న క్యాబినెట్ మీకు అండగా నిలబడుతుందని క్యాబినెట్ మనకి నిజంగా చెప్పాలంటే బ్లాంకెట్ చెక్ ఇచ్చారు విశాఖపట్నానికి, చేయండి, చేసి చూపించండి అని. సో ప్రభుత్వం అంత కమిటెడ్గా పనిచేస్తుంది విశాఖపట్నం కోసం, విశాఖపట్నం ప్రజల కోసం. ప్రజలందరి గురించి నేను కోరేది ఒకటే, రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు, అండ్ దాని తర్వాత ఇప్పుడు సుమారుగా పదిహేను పదహారు నెలలు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు ఎట్లయితే మాకు ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీకి కూటమికి ఎలా అయితే సపోర్ట్ చేశారో అదేవిధంగా అన్ని ఇనిషియేటివ్స్లో సపోర్ట్ చేయాలని ప్రజలందరినీ నేను కోరుతున్నా. ఎందుకంటే డెవలప్మెంట్లో చేసినప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, పెయిన్స్ ఉంటాయి. పెయిన్ లేకుండా డెవలప్మెంట్ అనేది జరగదు. కానీ అందరం కలిసికట్టుగా కానీ నిలబడితే మన ఎవ్వరు ఆపలేరు. చరిత్ర తిరిగి రాసే అవకాశం మనకుంది. నేను అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, హైదరాబాద్కి ముప్పై సంవత్సరాలు పడితే విశాఖపట్నానికి పది సంవత్సరాలు చాలు. చరిత్ర తిరిగి రాద్దాం, కలిసికట్టుగా చేద్దామని విశాఖపట్నం ప్రజలందరినీ నేను కోరుకుంటూ, చివరిగా రాజుగారిని నేను I'd like to thank from bottom of my heart for his support, his continued guidance. Because ఇది కేవలం ఒక ఇన్వెస్ట్మెంటే కాదు, గురువు గారికి ఉన్న రోలడెక్స్ అంటే కాంటాక్ట్స్ చాలా వాస్ట్, అన్ని దేశాల్లో ఆయన కాంటాక్ట్స్ ఉంటే అప్పుడప్పుడు అనుకుంటా ఉంటా, ఆయన ఫోన్ చేసుకుంటే చాలరా భయ్, ఆ కాంటాక్ట్స్ అన్నిటికీ మెసేజ్ పెడితే తప్పనిసరిగా ఇన్వెస్ట్మెంట్స్ పట్టుకురావచ్చు విశాఖపట్నానికి. కానీ రాజుగారు, I need your support, I will need your good word, because end of the day నేను చెప్పేదానికన్నా మీ ఫ్రెండ్స్కి మీరు మాట్లాడితే ఇన్వెస్ట్మెంట్స్ అద్భుతంగా వస్తాయి. రాజుగారితో నేను కూర్చుని మాట్లాడుతున్నప్పుడు చెప్పా, ఇట్లా ఆస్ట్రేలియాకి వెళ్తున్నా, స్పెషల్ విజిట్ ప్రోగ్రామ్ ఉందంటే, అవునా ఎప్పుడు నుంచి ఎప్పుడు వెళ్తున్నా అని చెప్పా డేట్స్. చెప్పిన వెంటనే వీళ్ళు వీళ్ళని కలవాలి, నేను వాళ్ళు చెప్తాను, తప్పనిసరి వాళ్ళు కలవాలి, వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ విశాఖపట్నానికి వస్తాయి, సో నువ్వు కూడా చేయని గైడ్ చేస్తున్నారు. మీ కంటిన్యూడ్ గైడెన్స్ మాకు కావాలి. ఎండ్ ఆఫ్ the day ఇది మన భూమి, మన రాష్ట్రం, కలిసికట్టుగా అభివృద్ధి చేయాలి, చరిత్ర సృష్టించాలని రాజుగారిని కూడా కోరుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన సిఫీ మేనేజ్మెంట్కి, you know, I would like to thank the Sify management here. And uh, రాజుగారు, with your permission, we will shift your leadership to Visakhapatnam, because I think this will be one of the largest data centers that you're going to create. So your leadership should uh, come uh, to Visakhapatnam, be here, and let's build the entire ecosystem together. So I'd like to thank you for calling Visakhapatnam your home, and I look forward to doing many more events together. So thank you very much, and Jai Hind. Thank you.